ఎట్లా?
అదే
మనకు ఒక ఓటుకి ఒక హక్కు ఉంది, అది ఎవరికి వేయాలో మనకు తెలుసు.
అదే
ఇప్పుడు మేమంతా పక్కా కాంగ్రెస్.
అంతా కాంగ్రెస్,
ఏమే?
అదే.
మేము పక్కా కాంగ్రెస్ వాళ్ళు మేము.
అయ్యయ్యో, ఆయన అదృష్టమో దురదృష్టమో తెలియదు, బీజేపీతో పోయి పోయి కలిసిరి.
అది అదే
కలవకపోయింది అంటే ఏదో రెండోట్లో మూడోట్లో పడతా ఉండే.
అవును
ఇప్పుడు ఆ పార్టీలో ఉండే నాయకులు కూడా అంతరాత్మ సాక్షికి అల్లాని ప్రార్థన చేసినప్పుడు, ఓ భగవంతుడా, టీడీపీకి నేను వేస్తే నేను ద్రోహినైతాను, ఈ టీడీపీకి ఓటేసే కంటే బీజేపీకి ఓటేసేది టీడీపీకి ఓటేసేది రెండు ఒకటే.
అవును.
ఎందుకంటే ఈ రోజు వచ్చేసిందన సమ సమన్యాయము సమపాలన అనేది పోయింది.
కాదు.
ఈ రోజు పలమనేరులో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ వస్తుంది. దానికి వందల కారణాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని కానీ మనము బతికించుకోకపోతే మన మనుగడ లేకుండా అయిపోయే పరిస్థితికి వచ్చేసింది. నేను ఏదో ఇప్పుడు మీరందరూ ఫోన్ చేసి అన్న రావాలి మీరు, కాంగ్రెస్ పక్షం ఏర్పడింది రండి, నాయకత్వంలో ఎన్ని రోజులు. ఈరోజు షర్మిలమ్మ, అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ వచ్చిన తక్షణమే మాకందరికీ ఆశ వచ్చా, అయ్యో కాంగ్రెస్ని బతికించుకోవాలా, కర్ణాటకలో ఉంది కాంగ్రెస్, ఇక్కడ రప్పించుకోవాలని. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం అందరూ గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో మన సమస్యలన్నీ మనమే నిర్వర్తించుకున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెద్ద ఊగుంలో ఉండే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలే. ఈ అల్లా దర్గా దగ్గర చెప్తా ఉండా, నేను ఐదేళ్లలో గెలిచిన తర్వాత ఒక్క రూపాయి నాకు లంచం అవసరంలే. ఒక రూపాయి ఏమన్నా లంచం ముట్టినాడు అని తెలిస్తే ఇమ్మీడియట్ నిలదీసి ఇదే దర్గా దగ్గరికి పిలుచుకురండి, నేను బదిలిస్తా. ఈ ఐదేండ్లలో ఒక కమిషన్గా నా జీవితంలో కానీ ముడితే అప్పుడు అడగండి అప్ప. ఆ కమిషన్ వల్ల ఏమైపోతుందంటే లంచాలు ఇవ్వాలి మీరంతా. ఒక ప్రభుత్వ ఉద్యోగి దగ్గర ఏదన్నా ఒకటి తీసుకోవాలంటే మీరు పదివేలు ఇరవై వేలు లంచం ఏంది అయ్యలేదు, అర్థమైంది లేదా?
పని చేయలేదు.
ఇది ఒకదానికొకటి ఇంటర్నల్ లింకులు ఇవంతా, ఏది ఎమ్మెల్యే కింద కొన్ని ఇవి వస్తూ ఉంటాయి అంతా. ఇదేమైపోయింటే దరిద్రం అయిపోయి సామాన్యుడు అనేవాడు ఒక గవర్నమెంట్ పని చేసుకోవాలంటే చెప్పులు అరిగిపోతాయి.
అవునవును.
అదే టేబుల్ కింద చేయి పెట్టినామంటే ఒక రెండు రోజులు అయిపోతుంది పని. ఏం సార్, ఇవన్నీ మారాలంటే బలమైన నాయకత్వం రావాలా, మనందరిలో మార్పు రావాలా.